విద్యానగర్ are Krishnaiah BC భవన్లో ఉన్నాము. ఇక్కడ are Krishnaiah గారు మార్నింగ్ పొద్దున్న 9 గంటల నుండి 10 గంటల నుండి సత్యాగ్రహం చేపట్టి మరియు బీసీ నాయకులంతా కూడా ఇక్కడికి వచ్చి డిస్టెన్స్ మెయింటైన్ చేసి అందరు కూడా ఈ కరోనా కట్టడిలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఫీల్డ్ అసిస్టెంట్లను 7500 మందిని తొలగించిన కారణంగా ఈరోజు ఇక్కడ దీక్షను చేపట్టి దీక్షను విజయవంతం చేసిర్రు. దాని గురించి మన నీలం వెంకటేష్ ముదిరాజు గారు ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇది దీక్ష ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినాము?
మార్నింగ్ 10 o'clockకి ఈ దీక్ష మొదలైంది. మరి ఆర్ కృష్ణయ్య గారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, వారి పిలుపు మేరకు 7500 మంది ఫీల్డ్ ఆఫీసర్లను తీసివేయడం జరిగింది. వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని మరి ఇంత పెద్ద ఎత్తున ఆల్ పార్టీస్ని అందరినీ కూడా పిలిపించి మరి దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీక్ష అన్ని రాష్ట్రంలో ప్రతి జిల్లాలలోనూ, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలాలలో కూడా చేపట్టాలని ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు మరి ఈ దీక్ష కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. అసలు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా రాష్ట్ర ప్రభుత్వాన్ని, 7500 మంది 14 సంవత్సరాలుగా సీనియారిటీతోని ఉద్యమం మరి వాళ్ళ యొక్క విధులను నిర్వహిస్తూ వారి యొక్క జీతభత్యాలు పెంచాలని చెప్పి డిమాండ్తోని ఒక 10 రోజులు ధర్నాలు చేయడం జరిగింది. మీరు ధర్నాలు చేస్తారా అని ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా వారిని విధుల నుంచి తీసిపడేయడం జరిగింది. అంటే ఉద్యమాలు చేయడంలో ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ లేదా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకోవడానికి ఉద్యమాల ద్వారా తెచ్చుకోలేదా? ఈరోజు కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం కారణం ఉద్యమాలు కాదా? ఆ రోజు మరి ఉద్యమాలు కారణం ఇది చట్ట విరుద్ధం అని అంటే ఈరోజు తెలంగాణ వచ్చేది కాదు. ఇలా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం ఉండకపోయేది. ఈరోజు స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రంగా వారి యొక్క హక్కులను కాపాడుకోవడం కోసం 14 సంవత్సరాలు అవుతున్న జీతభత్యాలు పెంచకుండా మరి కేంద్ర ప్రభుత్వాన్ని అడగండి అని రాష్ట్ర ప్రభుత్వంతో మొరపెట్టుకోవడం తప్ప అని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఇంత దారుణంగా ఎవరైనా ధర్నాలు చేస్తే మీ ఉద్యోగాలు తీసేస్తా అని చెప్పారు. తెలంగాణ వచ్చే ముందు ఇదే కేసీఆర్ గారు ఇంటికొక ఉద్యోగం ఇస్తున్నారు. ఇలా ఇంటికొక ఉద్యోగం పక్కకు పెడితే జిల్లాకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదని నేను స్వచ్ఛంగా చెప్తున్నా. ఎందుకంటే నేను నిరుద్యోగ జేసీ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉద్యోగాల గురించి ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఉద్యమాల కోసం పోరాటం చేస్తున్న ఉద్యోగాల భర్తీ కోసం ఇలా 2,20,000 ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాగానే భర్తీ చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి గారు 50,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేనటువంటి దుస్థితి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి నేను క్లారిటీగా ఇస్తున్నాను. ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారు చెప్పండి? ఈరోజు ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలు ఊడవీకడం ఎంతవరకు సమంజసం చెప్పండి? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వస్తే మా తెలంగాణ మా ఉద్యోగాలు మాకు వస్తాయి, మా నిధులు మాకుంటాయి, మా నీరు మాకు వస్తుంది అని చెప్పి ఎన్నో కలలు కన్నటువంటి తెలంగాణ, ఎంతో బంగారు తెలంగాణ కోసం ఆశించిన ప్రజలు ఈరోజు బతుకులేని తెలంగాణ దారితీస్తున్నటువంటి దుస్థితి రాష్ట్ర ప్రభుత్వంది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఉద్యోగాలు భర్తీ చేయడంలో నిర్లక్ష్యమైనటువంటి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్న ఉద్యోగాలు పీకేయడంలో మీకు ఎక్కడిది అధికారం అని నేను ప్రశ్నిస్తున్నా. ఇది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉద్యోగాల భర్తీ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఏరియాలలో మీరు నియమించుకోండి అనే అధికారం ఇచ్చినందుక మీరు అంటే ఈ విధంగా చట్టపరంగా అంటే చట్ట విరుద్ధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను ఎవరు అడ్డుకోలేరా అని చెప్పా. అందుకనే ఈరోజు Telugu Desam party, Congress party, CPI party, అదేవిధంగా ప్రజాపక్షం మన ప్రొఫెసర్ కోదండరాం పార్టీ, ఇంటి పార్టీ, అన్ని పార్టీలు కూడా మద్దతు, సిపిఎం పార్టీ కూడా మద్దతు ఇచ్చి ఈరోజు ఆర్ కృష్ణన్న గారికి మా యువజన సంఘాలు, నిరుద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, సంక్షేమ సంఘాలు, కుల సంఘాలు అన్నీ కూడా పూర్తి మద్దతుని తెలపడం జరిగింది. తక్షణమే ఈ 7,500 మందిని విధుల్లోకి తీసుకోకపోతే కనుక చాలా పెద్ద ఎత్తున ఉద్యమం మొదలయ్యే అవకాశం ఉందని చెప్పి గుర్తిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇక్కడ పొద్దున వీళ్ళు దీక్ష తీసుకున్నారు, సత్యాగ్రహం చేసారు. ఇంకెవరన్నా విఐపి మన వెరీ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరన్నా వచ్చి దీక్షగా మొదలెట్టారు ఇక్కడ?
అవును, ఇక్కడికి మన కృష్ణన్న గారికి మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి మద్దతుగా ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు రావడం జరిగింది. టీడీపీ పార్టీ నుంచి మన రాష్ట్ర అధ్యక్షులు ఎల్ రమణ గారు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ విహెచ్ హనుమంతరావు గారు మాజీ ఎంపీ, మంత్రివర్యులు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు వారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా సిపిఐ పార్టీ నుంచి చాడ వెంకరెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా ఫోన్లో సిపిఎం పార్టీ తమ్మినేని వీరభద్రరావు గారు కూడా వారు పూర్తి మద్దతు సహకారం ఇస్తున్నామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది.
సార్, ఇక్కడ ఇప్పుడు బీసీ నాయకులు వారి ఇళ్లలో చేసుకోమని పిలుపునిచ్చారు are Krishnaiah గారు. వారు నాయకులు, బీసీ సంఘ నాయకులు వాళ్ళ ఇళ్ళలో వారు ఈ దీక్ష చేశారు.
కృష్ణన్న ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలలో, ప్రతి నియోజకవర్గాలలో, ప్రతి మండలాలలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, నిరుద్యోగులు, అదేవిధంగా యువజన సంఘం నాయకులు ఎవరి ఇళ్ళల్లో, ఎందుకంటే ఇది కరోనా ఉంది కాబట్టి కరోనాని దృష్టిలో పెట్టుకొని మరి కృష్ణన్న పిలుపు మేరకు ఎవరింట్లో వాళ్ళు ఒక్కరైనా సరే ఇద్దరైనా సరే వారి ఇంట్లో వాళ్ళే దీక్ష చేపట్టాలని చెప్పి ఆదేశాల మేరకు అదేవిధంగా చేశారు. ఎలాంటి దుష్కార్యక్రమాలకు పోకుండా మరి శాంతియుతంగా ఏర్పాటు చేయడం పెట్టడం జరిగింది.
Thank you sir. మనం బీసీ are Krishnaiah గారి బీసీ భవన్లో ఉన్నాం. ఇక్కడ పొద్దున 10 గంటలకు స్టార్ట్ చేసి 4 గంటలకు, 3:30 గంటలకు ఆయన దీక్షను విరమించుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్న బీసీ నాయకులు కానీ అందరూ కూడా ఈ ఫీల్డ్ ఆఫీసర్లని, గ్రామీణ వాలంటరీ ఫీల్డ్ ఆఫీసర్లు అందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వం వినకుంటే ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేయనీకి రెడీగా ఉన్నారు. Thank you.